Good afternoon all of you. Welcome to Anjan T V one News. ప్రజాక్షేమ ప్రజలందరి సంక్షేమానికై శాంతి భద్రతల పట్ల అవగాహన కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది సిఐ నాగేష్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గుర్రంకొండ గ్రామంలో పోలీస్ సిబ్బంది అర్బన్ సిఐ నాగేష్ ఆధ్వర్యంలో ప్రజాక్షేమ ప్రజలందరి సంక్షేమానికై శాంతి భద్రతలపై బహిరంగ సభ ఏర్పాటు చేసి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో సిఐ నాగేష్ చట్టం గురించి, మహిళల పట్ల మరియు పిల్లల భద్రత, పిల్లల వివాహాల నివారణ, పోక్సో చట్టం, సైబర్ నేరాలు మరియు అత్యవసర హెల్ప్ లైన్ సేవలకు సంబంధించిన one double zero double one two one nine three zero one zero nine eight గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా గ్రామంలో శాంతి భద్రతను కొనసాగించడంలో పోలీసులతో సహకరించడానికి గ్రామస్తులకు ప్రత్యేక అవగాహన కల్పించడం జరిగింది.
తర్వాత మన ఏరియాకి సంబంధించి ఆ, వార్డు వాలంటీర్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. వన్ జీరో నైన్ ఎయిట్, పది తొంభై ఎనిమిది. అర్థమైంది కదా? సో ఈ నంబర్లు గుర్తుపెట్టుకోండి. ఒకటి సున్నా సున్నా, ఒకటి ఒకటి రెండు, ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది, వన్ ఎయిటీ వన్ అని చెప్పి ఇంకో నంబర్ ఉంటుంది.